Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం షుగర్ని పూర్తిగా అదుపులో ఉంచేటువంటి ఒక అద్భుతమైనటువంటి చూర్ణం కూడా చెప్తాను. షుగర్ 400 ఉండనివ్వండి, 500 ఉండనివ్వండి, కేవలం 2 నుంచి 3 నెలల్లో 100కి వచ్చేస్తుంది. అంత అద్భుతమైనటువంటి ప్రయోగాత్మకంగా నిరూపించబడినటువంటి ఒక అద్భుతమైన చూర్ణం గురించి మీకు చెప్తాను. ఇది నేను చాలా మందికి చెప్పాను, చాలా మందికి పంపించాను, చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందడం జరిగింది. అయితే దీని కాంబినేషన్స్ మాత్రం కొన్ని ఎక్కువగానే ఉంటాయి, కానీ రిజల్ట్ చాలా అద్భుతం అంటే అద్భుతంగా పనిచేస్తుంది. షుగర్ పూర్తిగా అదుపులోకి వచ్చేస్తుంది. దీన్ని క్రమం తప్పకుండా 3 నుంచి సుమారు 3 నెలలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత కొద్దిగా ఫుడ్ కంట్రోల్ చేసుకుంటే ఈ డైలీ వారి మాత్రలు అనేవి వేసుకోవాల్సిన అవసరమే లేకుండా అప్పుడప్పుడు స్వీట్స్ కూడా తినవచ్చు, అంత లోకి వచ్చేస్తుంది. సో దీనికి కావాల్సిన ఏంటి, అవి ఎలా తయారు చేసుకోవాలో మనం చూద్దాం, ఓకేనా? దీనికి వచ్చేసి ముందుగా తంగేడు పూల చూర్ణం. తంగేడు పూలు అయితే మనకు దొరుకుతాయి కదా, వాటిని కొంచెం ఎండబెట్టి చూర్ణం చేసుకోవాలి. తంగేడు పూల చూర్ణం జాగ్రత్తగా రాసుకుని అన్ని సమభాగాలుగా తీసుకోవాలి. తంగేడు పూల చూర్ణం, అదేవిధంగా మోదుగు చెట్టు బెరడు చూర్ణం, మోదుగ చెట్టు బెరడు చూర్ణము, బూరబంక చెట్టు చూర్ణం, బూరబంక బెరడు చెట్టు యొక్క బెరడు యొక్క చూర్ణము, అదేవిధంగా ఉసిరి చూర్ణం, ఉసిరిక చూర్ణం కూడా చాలా అద్భుతమైన ఫలితాన్ని అందిస్తుంది. తుమ్మ బెరడు కూడా మనకు లభిస్తుంది. ఈ చూర్ణాలు మీకు కావాలంటే ఆయుర్వేద షాపులలో చూర్ణాల రూపంలో కూడా లభిస్తుంది. 5. అదేవిధంగా నేలవేము చూర్ణం, నేలవేము చూర్ణం కూడా లభిస్తుంది. నేలవేము చూర్ణంతో పాటు పుడపత్రి చూర్ణం, పుడపత్రి చూర్ణము, అదేవిధంగా నేరేడు చూర్ణము, నేరేడు బెరడు చూర్ణం. ఈ 8 మీరు కనుక ఏ 1 2 మిస్ అయినా పర్వాలేదు, 8 కనుక మీరు సంపాదించి వీటిని క్రమం తప్పకుండా 2 నుంచి 3 నెలల పాటు కనుక వాడినట్లయితే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు పొందడం జరుగుతుంది. షుగర్ వల్ల మీరు ఏదైతే కోల్పోయారో తిరిగి మళ్ళీ మీరు పొందే అవకాశం ఉంటుంది. షుగర్ని పూర్తిగా అదుపులోకి ఉంచేస్తుంది, శరీరాన్ని చాలా యాక్టివ్గా ఉంచుతుంది. అంతేకాకుండా ఇమ్యూనిటీ లెవెల్స్ని కూడా చాలా విపరీతంగా పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది ఈ చిట్కా. ఇవన్నీ నేను చెప్పిన అన్ని మంచిగా రాసుకొని అన్ని సమభాగాలు 50 గ్రాములు దొరుకుతాయి, 50 గ్రాములు, 100 గ్రాములు దొరుకుతాయి. 1 2 మిస్ అయినా పర్వాలేదు, పెద్దగా భయపడుతున్నాను. బట్ సాధ్యంత వరకు వీటన్నిటిని గ్యాదర్ చేసుకొని క్రమం తప్పకుండా వాడినట్లయితే మీరు ఒక డాక్టర్ లాగా వేరే వాళ్ళకు కూడా దీన్ని సజెస్ట్ చేయవచ్చు, ఓకేనా? Without any side effects. దీన్ని ఎలా తీసుకోవాలి అంటే ఉదయం పూట పరికడుపున ఒక జ్యూస్ గ్లాసులో ఒక చెంచాడు మోతాదులో, రాత్రి పడుకునే ముందు అన్నం తిన్నాక గంట తర్వాత ఒక గోరువెచ్చని గ్లాసులో నీటిలో ఒక చెంచాడు, ఉదయం పరిగడుపున, రాత్రి ఏమో అన్నం తిన్నాక గంట తర్వాత ప్రతిరోజు కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే, ఒకవేళ షుగర్ 500 ఆ రేంజ్ లో ఉన్నారు మధ్యాహ్నం కూడా తీసుకోవచ్చు అన్నం తిన్నాక గంట తర్వాత. ఇలా ప్రతిరోజు కనుక తీసుకుంటే ఇన్సులిన్ కూడా అవసరం లేకుండా, ఎలాంటి మాత్రలు అవసరం లేకుండా రోజువారీ కార్యక్రమాలు మనం చేసుకోవచ్చు. చాలా మంది కొన్ని సంవత్సరాల నుండి ఈ షుగర్ కోసం మందులు వాడి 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 విసుగెత్తిపోయి కొన్ని వేలు లక్షలు ఖర్చు పెట్టుంటారు టెస్టులకు, మందులకు. ఓకే, అలాంటి వారికి ఈ చిట్కా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అయితే ఒకసారి వాడితే జీవితకాలం మళ్ళీ పెరగదంటే లేదు, పెరిగే అవకాశం ఉంటుంది. కానీ మనం ఫుడ్ కంట్రోల్ చేసుకుంటూ మనం కొంచెం వ్యాయామాలు, ఎక్సర్సైజ్లు, కొంచెం నియమాలు కనుక, ఆహార నియమాలు కనుక మనం ఫాలో అయినట్లయితే జీవితకాలం దీన్ని మనం అదుపులో ఉంచవచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా కూడా మనం చూసుకోవచ్చు. ఓకే, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఒకవేళ ఇందులో మీకు ఏది దొరకకపోయినా ఒకవేళ మీకు కావాలంటే నేను సప్లై చేస్తాను వితౌట్ అంటే మీకు ఎలాంటి అంటే I mean duplicate కాకుండా చాలా ఒరిజినల్ ప్రొడక్ట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మేము మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. వీటి మిశ్రమాలు కూడా మా వద్ద లభిస్తాయి. ఇంత ముందు కూడా చాలా మందికి పంపించడం అనేది జరిగింది. దీనికి కోర్సులు కూడా ఉంటాయి అలా సమస్యలను బట్టి. సో మీరు ఒకవేళ ఇలాంటి సమస్యలతో బాధపడితే మీరు చేసుకోండి. ఒకవేళ చేసుకోలేము అని అనుకుంటే నన్ను ఒకసారి సంప్రదించవచ్చు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సలహాలని, సూచనల్ని అన్ని కూడా మీకు అందించడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంటే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా నాకు కామెంట్ ద్వారా కూడా తెలియచేయండి. తప్పకుండా మంచి సజెషన్స్ అందించడం అనేది జరుగుతుంది. కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ ఉంటుంది. ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. మరెన్నో అద్భుతమైన చిట్కాలు నేను అందులో పోస్ట్ చేస్తూ ఉంటాను. Thank you.